గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. చాలా సర్వే సంస్థలు కీలకంగా తెరపైకి తీసుకొచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ని కూడా ఆమెకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు కాబోతున్నారు అనేటటువంటి కోణాలలో కూడా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది, బీఆర్ఎస్కి ఎన్ని, బీజేపీకి ఎన్ని, కాంగ్రెస్కి ఎన్ని, ఎంఐఎంకి ఎన్ని అనేది కూడా చాలా క్లియర్ కట్గా అనాలిసిస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. కొన్ని సర్వేలు అటు ఇటుగా ఉన్నటువంటి పరిస్థితి, లెక్కలు మారుతూ ఉన్నాయి, తారుమారైతున్నటువంటి ఆ కోణాలను కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి చాలా క్లియర్గా తెలంగాణకు సంబంధించినటువంటి 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సర్వే గురించి మనం మాట్లాడుకుంటే ఒకసారి బ్రీఫ్గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి చాలా క్లియర్ కట్గా అనాలిసిస్ వినేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. రైట్గా అసలు విషయానికి వస్తే ఇక్కడ ఆరాకి సంబంధించినటువంటి ఇక్కడ మనం ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే కాంగ్రెస్కి 7 నుండి 8 స్థానాలు రావచ్చు అంటూ కూడా వాళ్ళు చాలా క్లియర్గా ఎగ్జిట్ పోల్స్లో తెరపైకి తీసుకొచ్చిన పరిస్థితి. భారతీయ జనతా పార్టీకి 8 నుండి 9 వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా ఆరా చెప్తా ఉంది. బీఆర్ఎస్కి 0, ఒక్క సీటు కూడా బీఆర్ఎస్కి వచ్చేటటువంటి అవకాశం లేదంటూ కూడా ఆరా తెరపైకి తీసుకొచ్చిన పరిస్థితి. ఎంఐఎంకు మాత్రం అంటే ఇక్కడ హైదరాబాద్కి సంబంధించి ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తాడంటూ కూడా ఆరా సర్వేకి సంబంధించిన ఏజెన్సీ తెరపైకి తీసుకొచ్చినటువంటి ఈ సిచ్యువేషన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. నిన్న కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి పరిస్థితి. ఈసారి కేసీఆర్ కంగు తిన్నాడంటూ కూడా మస్తాన్ మాట్లాడినటువంటి ఆ ప్రెస్ మీట్లో ఆ అంశాన్ని కూడా మనం చూసినాం. ఈ తర్వాత ఏబీపీ సి ఓటర్కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్, ఆ సర్వే ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ మనం చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి 7 నుండి 9 స్థానాలు వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా సి ఓటర్ చెప్తా ఉంది. భారతీయ జనతా పార్టీకి 7 నుండి 9 అంటే సేమ్ ఈక్వలైజ్గా ఇచ్చిండు. ఒకవేళ వస్తే అటు 8 8 రావచ్చు, ఒకటి 8కి 8 8 16 రావచ్చు. అంటే కాంగ్రెస్కి 8, బీజేపీకి 8 16, తర్వాత ఎంఐఎంకి ఒక సీట్ రావచ్చు అంటూ కూడా ఏబీపీ సి ఓటర్ చాలా క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. తర్వాత పీపుల్ పల్స్కి సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుంటే పీపుల్ పల్స్ వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇక్కడ కాంగ్రెస్కి సంబంధించి 7 నుండి 9 రావచ్చు సీట్లు అంటూ కూడా ఇస్తా ఉన్నారు. తర్వాత బీజేపీకి 6 నుండి 8 సీట్లు రావచ్చు, బీఆర్ఎస్కి -1 వచ్చే అవకాశం ఉంది, ఎంఐఎంకి ఒక సీట్ హైదరాబాద్కి సంబంధించి వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా పీపుల్ పల్స్ ఎగ్జిట్ పోల్స్ చాలా క్లియర్గా తెరపైకి తీసుకొచ్చారు. తర్వాత ఇండియా టీవీకి సంబంధించి మనం చూసుకుంటే 6 నుండి 8 స్థానాలు రావచ్చు అంటూ కాంగ్రెస్కి చెప్తా ఉన్నారు. తర్వాత బీజేపీకి 8 నుండి 10 స్థానాలు వచ్చే అవకాశం ఉందంటూ చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్కి -1 వచ్చే అంటే వస్తే వెంకటరామరెడ్డి గెలవచ్చు మెదక్కి సంబంధించి, లేకపోతే గెలవకపోవచ్చు అంటూ కూడా చాలా క్లియర్గా ఇండియా టీవీ చెప్తున్నటువంటి పరిస్థితి. సేమ్ పీపుల్ పల్స్ కూడా అదే చెప్పింది. తర్వాత ఎంఐఎంకి సంబంధించి ఒక స్థానం ఇచ్చారు. న్యూస్ 18కి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తా ఉందంటే కాంగ్రెస్కి 5 నుండి 8 స్థానాలు రావచ్చు, బీజేపీకి 7 నుండి 10 రావచ్చు, బీఆర్ఎస్కు 1 వస్తే రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. తర్వాత ఎంఐఎంకు కూడా వస్తే రావచ్చు, లేకపోతే మాధవీలత గెలవచ్చు అంటూ కూడా చాలా క్లియర్గా ఇక్కడ న్యూస్ 18 చెప్తున్నటువంటి పరిస్థితి. తర్వాత ఇక జన్ కీ బాత్ మనం చూసుకుంటే కాంగ్రెస్కి 4 నుండి 7 స్థానాలు వచ్చేటటువంటి అవకాశం కనబడుతుందంటూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్లో ఉంది. తర్వాత బీజేపీకి 9 నుండి 12 రావచ్చు అంటూ కూడా ఇక్కడ చాలా క్లియర్గా జన్ కీ బాత్ చెప్తా ఉంది. తర్వాత బీఆర్ఎస్కి సంబంధించి -1 అంటే వెంకటరామరెడ్డి గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. తర్వాత ఎంఐఎం ఒక స్థానం కైవస్యం చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ ఆపరేషన్ చాణక్య చూసుకుంటే కాంగ్రెస్కి 8 వాళ్ళు చాలా క్లియర్ కట్ ఇచ్చేసారు. అంటే చాలా సర్వే సంస్థలు రావచ్చు, 7 నుండి 12 ఉన్నది, 10 నుండి 12 ఉన్నది అని చెప్పి వాళ్ళు క్లియర్ కట్ అంశాలను ఇచ్చిండు. కానీ ఇక్కడ మాత్రం చాలా పర్స్పెక్షన్లో ఆపరేషన్ చాణక్య మాత్రం పూర్తి స్థాయిలో చెప్పేసింది. అంటే క్లియర్ కట్గా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఏమని, 8 కాంగ్రెస్కి వస్తున్నాయి, 7 బీజేపీకి వస్తున్నాయి, బీఆర్ఎస్కి 1 వస్తుంది, ఎంఐఎంకి 1 వస్తుంది అంటూ కూడా ఆపరేషన్ చాణక్య చెప్తున్నది. మనం టీవీ సర్వే కూడా ఇదే. మనం టీవీ సర్వే చేసినప్పుడు కూడా మనకు సంబంధించినటువంటి 7 బృందాలు మన గ్రౌండ్లో తిరిగి అక్కడ సర్వే చేస్తే మనం చేసినటువంటి సర్వేలో కూడా వచ్చినటువంటి అంశం ఇదే. బీజేపీకి 7 సీట్లు 33% ఓట్ షేరింగ్ వచ్చింది, బీఆర్ఎస్కి 1 సీటు 15% ఓట్ షేరింగ్, కాంగ్రెస్కి 8 సీట్లు 49% ఓట్ షేరింగ్ వచ్చింది, ఎంఐఎంకి 1 సీటు 3% ఓట్ షేరింగ్ వచ్చింది. బీజేపీ చేవెళ్ళ, కరీంనగర్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ వస్తే కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఆదిలాబాద్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, ఖమ్మం, వరంగల్, భువనగిరి, మహబూబాద్ వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి మాత్రం మెదక్ 50-50 ఛాన్సెస్ మాత్రం కనబడుతుందంటూ కూడా మనం చాలా క్లియర్గా మనం టీవీ సర్వేలో అంటే మనం టీవీ ఎగ్జిట్ పోల్స్లో మనం చేసినటువంటి సర్వే ప్రకారం ఇచ్చినటువంటి అంశం అది. సో అది చాలా క్లియర్గా మనం నిన్ననే చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. కానీ ఈ రోజు వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ మాత్రం చాలా గమ్మత్తున్నది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధంగా కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా తెరపైకి తీసుకొచ్చింది. ఆపరేషన్ చాణక్య మాత్రం 8 7 1 1 అంటా ఉన్నారు. తర్వాత ఇండియా టీవీకి సంబంధించినటువంటి విషయంలో యాక్షన్, ఇక్కడ my action అంటూ కూడా ఒక తెరపైకి వచ్చింది. కాంగ్రెస్కి 4 నుండి 6 స్థానాలు రావచ్చు, బీజేపీకి 11 నుండి 12 రావచ్చు, బీఆర్ఎస్కు 0, ఎంఐఎంకి 1 అంటూ కూడా ఇచ్చిన పరిస్థితి. తర్వాత సిఎన్ఏఎన్ అంటూ కూడా ఒక సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది. అది కూడా కాంగ్రెస్కి 5 నుండి 8 రావచ్చు, బీజేపీకి 7 నుండి 10 రావచ్చు, బీఆర్ఎస్కి 2 నుండి 5. ఓ గమ్మత్తున్నది ఇది. బీఆర్ఎస్కి ఇవ్వాలి చెప్పలే, కానీ వీళ్ళు చెప్తారు బీఆర్ఎస్ 2 నుండి 5 రావచ్చు అంటూ కూడా చాలా క్లియర్గా సిఎన్ఏఎన్కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్ తెరపైకి తీసుకొచ్చింది. 2 నుండి 5 రావచ్చట, ఎంఐఎంకి 1 రావచ్చట. గమ్మత్తున్నది. అంటే చెప్పేసిర్రు ఇక, ఏ గట్ల ఉంటే అయిపోతాయి కదా బీఆర్ఎస్ అంటే మనోలే కదా అని చెప్పి 2 3 ఇచ్చినట్టు గట్ల. ఇక అట్లా గమ్మత్తు ఉపాయంగా ఇచ్చారు. తర్వాత ఇది కూడా సేమే కదా రైట్గా. అది Telangana కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ అయితే. ఇక పూర్తి స్థాయిలో పోల్ ఆఫ్ పోల్స్కి సంబంధించి మనం చూసుకుంటే టోటల్ సీట్స్ దేశవ్యాప్తంగా ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి విషయంలో 543 స్థానాలు ఉంటే దీంట్లో ఇండియా టుడేకి సంబంధించినటువంటి యాక్స్ my ఇండియాకి సంబంధించిన ఏజెన్సీ ఉంది, సర్వే సంస్థ ఉంది. తర్వాత సి ఓటరు, టుడేస్ చాణక్య ఉంది, సిఎన్ఎక్స్ ఉంది, ఈటీజీ ఉంది. తర్వాత పోల్ ఆఫ్ పోల్స్కి సంబంధించినటువంటి ఇవన్నీ ఎగ్జిట్ పోల్స్ కూడా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దేశంలో మళ్ళీ ప్రధానమంత్రి ఎవరు కాబోతున్నారు? మళ్ళీ మోదీకి సంబంధించినటువంటి కాషాయ జెండానే ఎగరబోతున్నదా? ఆల్రెడీ 10 సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మనకు ఆ దేశంని సేవ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. అంటే ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి ఏదైతే సర్వేస్ ప్రకారం మళ్ళీ పిఎం మోదీ అవుతారా లేకపోతే రాహుల్ గాంధీ కొత్త కుర్చీలో కూర్చునేటటువంటి అవకాశం ఉందా అంటూ కూడా చాలా క్లియర్గా ఒక ఎగ్జిట్ పోల్ వచ్చినటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ఇవన్నీ ఎగ్జిట్ పోల్స్ని కూడా మనం బేస్ చేసుకుంటే, అనాలిసిస్ చేసుకుంటే ఈసారి మళ్ళీ ఆ ఎన్డీఏనే అధికారంలోకి వచ్చేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్న సిచ్యువేషన్. రైట్గా ఇండియా టుడేకి సంబంధించి మనం మాట్లాడుకుంటే చాలా క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి అంశం ఎన్డీఏకు అంటే భారతీయ జనతా పార్టీకి 361 నుండి 401 రావచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. తర్వాత ఇండియా అంటే కాంగ్రెస్ పార్టీకి 131 నుండి 166 వచ్చేటటువంటి అవకాశం ఉంది స్థానాలు అంటూ కూడా చెప్తా ఉన్నారు. అదర్స్కి 8 నుండి 10 స్థానాలు రావచ్చు అంటూ కూడా ఇండియా టుడే చాలా క్లియర్గా చెప్తున్నటువంటి అంశం. తర్వాత సి ఓటర్కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్ మనం చూసుకుంటే వాళ్ళు 353 నుండి 383 సీట్లు రావచ్చు అంటూ చెప్తా ఉన్నారు ఎన్డీఏకి, భారతీయ జనతా పార్టీకి. ఇక కాంగ్రెస్కి ఇండియాకి చూసుకుంటే 152 నుండి 182 సీట్లు రావచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు సి ఓటర్. తర్వాత అదర్స్కి 4 నుండి 12కు సంబంధించిన సీట్లు రావచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. టుడేస్ చాణక్యకు మనం సంబంధించి మనం మాట్లాడుకుంటే 385 నుండి 415 సీట్లు రావచ్చు అంటూ కూడా టుడేస్ చాణక్య చెప్తున్నటువంటి పరిస్థితి ఇది ఎన్డీఏకి సంబంధించి. తర్వాత కాంగ్రెస్కి సంబంధించిన విషయంలో 96 నుండి 118 సీట్లు రావచ్చు అంటూ కూడా ఇక్కడ చాలా క్లియర్గా చాణక్య చెప్తున్నటువంటి పరిస్థితి. అదర్స్కి సంబంధించి 27 నుండి 45 స్థానాలు రావచ్చు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సిఎన్ఎక్స్ సంబంధించి మనం చూసుకుంటే 371 నుండి 401 స్థానాలు రావచ్చు ఎన్డీఏ కంటే, భారతీయ జనతా పార్టీ కంటూ కూడా సిఎన్ఎక్స్ చెప్తా ఉన్నారు. తర్వాత ఇండియాకు సంబంధించినటువంటి విషయంలో 109 నుండి 139 స్థానాలు కూడా ఇండియాకు రావచ్చు అంటూ కూడా సిఎన్ఎక్స్ ఎగ్జిట్ పోల్ తెరపై తీసుకొచ్చిన పరిస్థితి. అదర్స్కి మాత్రం చాలా క్లియర్గా వాళ్ళు 28 నుండి 38 స్థానాలు రావచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. తర్వాత ఈటీజీకి సంబంధించిన విషయంలో 358 స్థానాల నుండి చాలా క్లియర్గా చెప్పారు. ఇక వేరే వేరే ఎగ్జిట్ పోల్స్ మాత్రం అంచనా వేసిరు, అంకెలు వేసిరు. వాళ్ళకి ఇన్ని రావచ్చు, ఇన్ని నుండి ఇన్ని వచ్చే అవకాశం ఉంది, కింది నుండి పైకి పోవచ్చు, పై నుండి కిందికి రావచ్చు, మైనస్ పాయింట్స్ వేసేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ మాత్రం ఈటీజీకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్ మాత్రం చాలా క్లియర్గా 358 స్థానాలు ఎన్డీఏకి వస్తున్నాయంటూ వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే క్లియర్ కట్ ఒక సంఖ్యని ఇచ్చేసారు, డైరెక్ట్ నెంబర్ ఇచ్చేసారు. ఇండియాకి సంబంధించి 132 స్థానాలు రావచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. అదర్స్కి 53 రావచ్చు అంటూ ఈటీజీ చెప్తున్న పరిస్థితి. పోల్ ఆఫ్ పోల్స్కి సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుంటే సేమ్ ఈటీజీ ఇచ్చినట్టు ఇది కూడా ఇచ్చిపడేసింది. తర్వాత ఎన్డీఏకి సంబంధించి 379 సీట్లు రావచ్చు అంటూ కూడా పోల్ ఆఫ్ పోల్స్ చెప్తున్న పరిస్థితి. ఎన్డీఏకు, ఇండియాకి సంబంధించి 136 రావచ్చు అంటూ కూడా ఇక్కడ పోల్ ఆఫ్ పోల్స్ చెప్తా ఉంది. అదర్స్కి సంబంధించిన విషయంలో 28 సీట్లు రావచ్చు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. సో మొత్తానికి ఇవన్నీ కూడా చూసుకుంటే, అంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద సర్వే సంస్థలు, పెద్ద పెద్ద ఏజెన్సీస్ చూసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాబోతున్నాడు అంటూ కూడా ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్ కట్ అనాలిసిస్ని కూడా మనకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. సో 4వ తారీఖు ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం పూర్తి స్థాయిలో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకుంటే అన్ని సంఖ్యలు కూడా పూర్తి స్థాయిలో ఎన్డీఏకే ఉంది, ఎన్డీఏకే ఫేవర్ ఉంది. కాబట్టి కొంత ఈసారి కూడా ప్రధాని సీట్లో ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఉండబోతుంది అనేటటువంటి ఒక కోణం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇది ఉన్న సిచ్యువేషన్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ కొంత మళ్ళీ దెబ్బతిందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్న సిచ్యువేషన్.